అందరికీ నమస్కారం. నా పేరు దామోదర్, అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష్యుని. ఇప్పుడు చెప్పి నిరూపణ చేసింది. ఆ విధంగానే అది ఎన్ని ఫీట్లు ఉన్నది, ఎంత తేడా ఉన్నది, అన్ని మొత్తం క్షుణ్ణంగా ఆ రిపోర్ట్ వచ్చినట్టే మనకు డాక్టర్ రిపోర్ట్ ఏ విధంగా వస్తుందో అట్లా మీ కళ్ళతోటి మన కళ్ళతో చూసుకోవచ్చు. ఏ లోపం ఉన్నది, అది ఎన్ని ఫీట్లు ఉన్నది, ఎంత ఎత్తు ఉన్నది, ఎంత ఇంచు, సూక్ష్మమూల రహస్యాలను చెప్పేది అంజన వాస్తుశాస్త్రం. 115 వీడియోలని మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏ మూల ఉన్నది, మీది ప్లాన్ గీసినాం కదా, చూసుకున్నారు కదా, గట్ల గట్ల చూసుకొని ఫోన్ చేసి చెప్పండి. మొత్తం మీకు మొత్తం మీ ఇంటి వాస్తు, మీ సమస్యలు నాకు వద్దు, నేను మొత్తం క్షుణ్ణంగా చెప్తాం కాబట్టి ఎక్సలెంట్ అవుతుంది. నెంబర్ 1 పొజిషన్ మీరు తెలుసుకోవాల్సి ఉంటారు. మీ పేరు, ఏజ్, ఎక్కడ ఏ పేరు, ఇక్కడ మీ పేరేంది, పిల్లల పేరు, ఏ ఊరు, నాకు ఏ అడ్రస్ వద్దు, మళ్ళీ నాకు ఏదో ఒక పేరు చెప్పండి అంతే. నాకు మొత్తం డీటెయిల్స్ చెప్పి మీకు నిరూపణ చేస్తూ ఉంటాం, సాక్ష్యాల ఆధారాలతో చూపించడం జరుగుతుంటుంది. నచ్చ సబ్స్క్రైబ్ గంట బెల్ కొడితే మా పిల్లలు వస్తుంటుంది.